హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తొలి అడుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఏజెన్సీ ప్రాంతంలో మత మార్పిడి ఆపాలి. ఖచ్చితంగా ఈనాడు కొంతమంది మత మార్పిడి పాల్పడే విధంగా ఫస్ట్ వస్తారు, ఒక ఊర్లలో ఉంటారు. ఊర్లలో మెల్ల పక్క పొంటోళ్ళకి ఈ మతాలు మాకు రండి, పైసలు వస్తాయి, మంచిగా ఉంటుంది, ఈ కథ ఈ కార్ఖానా అని చెప్తారు. ఒక ఇద్దరు ముగ్గురు మెల్లగా గుంజుకొని పోతారు మతాలకి, మత మార్పిడికి పాల్పడతారు. సో ఈనాడు ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, ఏ సంస్కృతి సాంప్రదాయాలు ఎవరికున్నా వాటిని గౌరవించుకోవాలి. ఈనాడు ఎవరు వచ్చి వాటిని మార్పించి వేరే మతంలోకి ట్రాన్స్లేట్ చేస్తామంటే ఇది కరెక్ట్ కాదు ప్రజలారా. ఈనాడు వారిని ఎలగొట్టండి ఫస్ట్. మత మార్పిడికి ఇంట్లో ముందుకు వచ్చి ఇంట్లో పక్క పొంటుండి దీంట్లోకి రండి దాంట్లోకి రండి అంటే చీపురు కట్టలు మడతపెట్టి దోమూరు ఫస్ట్. ఈనాడు ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి. సో ఇటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఈనాడు కొంతమంది గిరిజన ప్రాంతాలు అయితేనేమి, ఏజెన్సీ ప్రాంతాలు అయితేనేమి, సిటీలలో కూడా ఇదే జరుగుతుంటుంది. మెల్ల ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆ మతాల్లోకి రావాలన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో దయచేసి అసొంటి వాళ్ళు ఉంటే మడతపెట్టి ఒక మలక దోమితే చక్కగా అవుతారు. అక్టోబర్ పదిహేనున పాకిస్తాన్కు జైశంకర్, ఆ కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ పాకిస్తాన్కు వెళ్ళనున్నారు. అక్టోబర్ పదిహేను ఆ పదహారు తేదీలో ఇస్లామాబాద్లో జరగనున్న ఆ షాంఘై కో ఆప్షన్ ఆర్గనైజేషన్ ఆ శిఖరాగ్ర సమావేశానికి ఆయన హాజరవుతారు. ఈ సమ్మిట్ కోసం పాకిస్తాన్కు వెళ్లే భారత ప్రతినిధి బృందానికి జైశంకర్ నేతృత్వం వహించనున్నారు. సో అక్కడ ఉన్నటువంటి సమావేశానికి వెళ్ళనున్నారు. సో శాంతి భద్రతలు అయితే ప్రతి ఒక్కదానికి మరి ఈనాడు ఆ ఏ విధంగా విఘాతాన్ని కలిగించకుండా ఈనాడు భారత భారత ప్రభుత్వం, సైన్య దళం ప్రతి ఒక్కటి చర్యలు తీసుకుంటూ ఉంటుంది. సో ఆ చర్యలు కూడా సాఫీగా జరగాలని చెప్పేసి కోరుదాం. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. నారాయణపూర్ దంతేవాడ సరిహద్దులో ఎదురు కాల్పులు చోటు చేసుకున్న ఈ ఘటనలో పద్నాలుగు మంది మావోయిస్టులు మరణించినట్లు పోలీసులు తాజాగా వెల్లడించారు. బస్తర్ రేంజ్ లో దంతేవాడ, నారాయణపూర్ జిల్లాల సరిహద్దులో ఉండే ఆ అబూజ్మడ్ దంతకారణ్య దండకారణ్యంలో మావోయిస్టులు నక్కి ఉన్నట్టు పోలీసులకు ముందుగా సమాచారం అందింది. దీంతో భద్రతా సిబ్బంది ఈ ప్రాంతంలో ప్రత్యేక ఆపరేషన్ నిర్వహించినారు. సో ఈనాడు మావోయిస్టులకి ఉన్నటువంటి కేంద్ర బలగాలు అయితేనేమి, ఈనాడు రాష్ట్ర బలగాలు కూడా, పోలీసు ఉన్నతాధికారులు కూడా ఆ దయచేసి జనజీవన స్రవంతిలో కలవండి, లొంగిపోండి, మేము అన్ని ఆధారాలు ఆ మీకు ఆర్థికంగా కానీ ఉద్యోగరీత్యా కానీ సపోర్ట్ చేస్తామన్నట్టుగా చెప్పడం జరిగింది. కానీ ఈనాడు మావోయిస్టులు అదే అడవి బాట బట్టి ఈనాడు ప్రజల్లో ఆ పాలన చేయాలని అనుకుంటున్నారు. కానీ ఈనాడు ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మావోయిస్టులు కూడా ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హైడ్రాపై హైకోర్టుకు కేఏపాల్. రాష్ట్రంలో హైడ్రా కూల్చివేతలపై శుక్రవారం హైకోర్టులో విచారణ జరిగింది. జీవో నెంబర్ నైన్టీ నైన్ పై స్టే విధించాలంటూ ప్రజాశాంతి పార్టీ చీఫ్ కేఏపాల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై రోజు విచారణ జరగగా హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపేయాలని ఆ పాల్ వాదనలు వినిపించారు. అయితే ఇప్పటికిప్పుడు కూల్చివేతలు ఆపలేమని న్యాయస్థానం వెల్లడించింది. హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాతే యాక్షన్ మొదలు పెట్టాలని ఆ పార్టీ ఇన్ పర్సన్ గా కేఏపాల్ వాదనలు వినిపించారు. అక్రమ కట్టడాల కూల్చివేతకు ముప్పై రోజుల ముందు నోటీసులు ఇవ్వాలని పిటిషనర్ కోరారు. వాదనలు విన్న హైకోర్టు ప్రతివాదులుగా హైడ్రా ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. సో కౌంటర్ దాఖలు చేసినారు. నిరుపేదలు ఇల్లు అయితే ఏదైతే కోల్పోవడం జరుగుతుందో సో వాస్తవానికి అది బాధాకరమే.
కానీ ఈనాడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ లో భాగంగా వాటిని తొలగించడం జరుగుతుంది. డెవలప్మెంట్ లో భాగంగా నాలాలు, చెరువుల పునరుద్ధరణ, అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్లలో నాలాలు కబ్జాలు చేసి కట్టడం ఈ విధంగా ఉంది కాబట్టి చెరువుల పరిరక్షణలో భాగంగా, డెవలప్మెంట్ లో భాగంగా, నాలాలు నాలాలు పునరుద్ధరణలో భాగంగా మరి వాటిని నిరుపేదలు తొలగించడం జరుగుతుంది. కాబట్టి వాటిపైన స్పందిస్తూ కేపాల్ పిటిషన్ వేయడం జరిగింది. మరి అదేవిధంగా కోర్టు కూడా ఇప్పటికిప్పుడు స్టే విధించలేం. సో ఉన్నటువంటి దాంట్లో ఏ విధంగా నష్టపోతున్నారు, సో అది ఏ విధంగా ప్రాసెస్ చేయాలన్నట్టుగా హైడ్రా ఇప్పటికే అన్ని పర్మిషన్స్ తీసుకొని ముందుకెళ్తుంది. కాబట్టి దయచేసి ఈనాడు ఆ ప్రజలకు ఏదైతే ఇబ్బందికరంగా ఉందో రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిందే. ఈనాడు బడాబాబులు ఇల్లీగల్ గా కన్స్ట్ర కబ్జాలు చేసి కన్స్ట్రక్షన్ చేసి తక్కువ ధరలకు అమ్మడంతో నిరుపేదలు అక్కడ ఆ డబ్బులు కోల్పోతున్నారు. కాబట్టి నిరుపేద ప్రభుత్వం అండగా ఉండి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎవరైతే చేపట్టి ఆ వెంచర్లు చేసి అమ్మి ఇల్లులు కట్టి అమ్మినారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి, అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. గ్రూప్ వన్ నోటిఫికేషన్ పై తీర్పు రిజర్వ్. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల నిర్వహణపై నీలి నీడలు కమ్ముకున్నాయి. గ్రూప్ వన్ నోటిఫికేషన్ పై దాఖలైన వివిధ పిటిషన్ల విచారణను హైకోర్టు పూర్తి చేసింది. తీర్పును రిజర్వ్ చేసింది హైకోర్టు. దీంతో గ్రూప్ వన్ అభ్యర్థుల్లో తీవ్ర ఉత్కంఠత నెలకొంది. కి రీనోటిఫికేషన్ ఎస్టీ రిజర్వేషన్ ప్రకారం మెరిట్ జాబితాను మళ్లీ విడుదల చేయాలని పలువురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై కోర్టు విచారణ పూర్తి చేసింది. అన్ని అభ్యంతరాలను పరిశీలించాకే తుది కీని విడుదల చేశామని వెల్లడించింది. ఈనాడు కొంతమంది విద్యార్థులకి నష్టం కలిగించే విధంగా ఉంది కాబట్టి వారు మరలా కోర్టుకు వెళ్ళడం జరిగింది. మళ్ళా ఆ దానిపైన విచారణ చేపట్టాలన్నట్టుగా కోరడం జరిగింది. కానీ ఈనాడు కోర్టు అన్ని పరి పరీక్షించినాక అన్ని పర్యవేక్షించినాకే కీని రిలీజ్ చేయడం జరిగిందని చెప్పేసి కోరుతుంది. సో ఈనాడు విద్యార్థి సంఘాలకు కూడా విద్యార్థులకి అందరికీ సపోర్ట్గా ఉండి ఏది చేసినా కానీ ఆ విద్యార్థుల భవిష్యత్తును పరిగణలోకి తీసుకొని వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఏది ఏది చేసినా వాళ్ళ డెవలప్మెంట్ గురించి కృషి చేయాలని చెప్పేసి ఏ విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది కాబట్టి వారి గురించి ఆలోచించాల్సిందిగా కోరుతాను. తెలంగాణలో ఏం జరుగుతుంది? తీవ్ర ఆగ్రహంతో రేవంత్ కు హైకమాండ్ ఫోన్ కాల్, ఉత్తమ్ కు పెద్దల ఫోన్, తాజా పరిణామాలపై చర్చ, అక్రమాలకు అమలకు ప్రియాంక ఫోన్ అండగా ఉంటామని హామీ, నాగార్జునతో రాజకీయ రాష్ట్ర కాంగ్రెస్ నేతల యత్నాలు. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవహార శైలిపై కాంగ్రెస్ అధిష్టానం సీరియస్ అయినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ముఖ్యంగా దక్షిణాదిలో సినీ ప్రముఖులుగా పేరొందిన అక్కినేని ఫ్యామిలీపై మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యల విషయంలో కాంగ్రెస్ పెద్దలు అగ్గి మీద గుగ్గిలమైనట్టు తెలుస్తున్నది. వారు నేరుగా ముఖ్యమంత్రికి ఫోన్ చేసి అక్షింతలు వేసినట్టు కాంగ్రెస్ వర్గాలు చెవులు కొరుక్కుంటాయి. ఈ నెల ఆరున ఢిల్లీలో కేంద్ర హోంశాఖ నిర్వహించనున్న సమావేశానికి హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి ఆ తర్వాత నేరుగా వచ్చి తమను కలిసి వివరణ ఇవ్వాలని హుకుం జారీ చేసినట్లు గాంధీ భవన్ వర్గాలు చెప్పుకుంటూ చెప్పుకుంటున్నాయి. మరోవైపు కాంగ్రెస్ విధేయుడు సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సైతం అధిష్టానం నుంచి పిలుపు వచ్చినట్టు తెలుస్తోంది. సురేఖపై ఏం చర్యలు తీసుకున్నారు? అక్కినేని ఫ్యామిలీపై మంత్రి కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ యావత్ సినీ తారాలు కాంగ్రెస్ పై ఒక కాంగ్రెస్ పై ఒక్కసారిగా భగ్గుమన్నాయి. దీంతో కాంగ్రెస్ హైకమాండ్ ఉలిక్కిపడినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డికి నేరుగా ఫోన్ చేసి మరి వీళ్ళ విషయాల మీద మాట్లాడడం జరిగింది. సో ఏ విధంగా వీళ్ళపైన చర్యలు తీసుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యలు చేయడం కూడా కరెక్ట్ కాదు. ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ కొంచెం ఆ చురకలు పెట్టి అక్షంతలు వేసినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఇకపై ఈ విధమైనటువంటి రాజకీయాలు విమర్శల పర్వం కొనసాగకుండా ఉన్నటువంటి ఆ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా, అటు సినీ ప్రముఖుల మనోభావాలు దెబ్బతినకుండా ఫ్యాన్స్ ఉంటారు ఎవరికైనా. సో ఖచ్చితంగా ఈ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుందుక ముందుకు వెళ్ళాలన్నట్టు కూడా ఫోన్లో మాట్లాడుకున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. చంద్రబాబు రాజీనామా చేయాలి. ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామి అయిన టీడీపీ టీడీపీ విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని ఏపీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు. శుక్రవారం విశాఖ స్టీల్ ఎంప్లాయీస్ తో మన అక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని, లేకపోతే చంద్రబాబు నాయుడు రాజీనామా చేయమంటున్నారు. సరే, ఆ విషయం అట్లుంటే ఖచ్చితంగా ఈనాడు ఉద్యోగస్తుల గురించి, ఆ స్టీల్ ప్లాంట్ వర్క్ చేసేటటువంటి ఉద్యోగస్తుల గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు తీర్పు స్వాగతిస్తున్నాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నట్లు A P deputy C M Pawan Kalyan, కేంద్ర మాజీ మంత్రి Simhachalam trust board chairman Ashok Gajapathiraju అన్నారు. ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించడం మంచి పరిణామమని పవన్ కళ్యాణ్ చెప్పారు. సుప్రీం ఆదేశాలకు అనుగుణంగా సిబిఐ నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వ తరఫున ఇద్దరు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒక సీనియర్ అధికారి సభ్యులుగా ఉండే స్వతంత్ర సిట్ విచారణ ద్వారా నిజాలు నిగ్గు తేలాయని తేలుతాయని అశోక్ గజపతిరాజు అన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద ఫోకస్ చేయాలి, అది ఏ విధంగా కొనసాగింది, అసలు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఎవరు, వారందరూ బయటకు రావాలని చెప్పేసి కోరుతాను. మరలా ఆ విధంగా లడ్డు కల్తీ వ్యవహారం జరగకుండా దీనికి ఇక్కడికి వరకే ఫుల్ స్టాప్ పెట్టి ప్రతి ఒక్కటి పటిష్టంగా చేయాలని చెప్పేసి కోరుతాను. హైదరాబాద్ దశ దిశను మారుస్తాం. ఆ greater Hyderabad municipal corporation G H M C నాలుగు కార్పొరేషన్లుగా ఏర్పాటు చేస్తామని, వచ్చే ఎన్నికల నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. అసోచాం ఆధ్వర్యంలో శుక్రవారం హెచ్ఐసిసి నోవాటెల్లో నిర్వహించిన urban infrastructure summit two thousand twenty four కార్యక్రమానికి ఈయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ మూసీ పరివాహక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం ఖచ్చితంగా, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లు నాలుగు కార్పొరేషన్లుగా డివైడ్ చేస్తాము. డెవలప్మెంట్ లో భాగంగా ఇది కీలకం, రాజకీయ పరిణామాలు కూడా రూల్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది. డెవలప్మెంట్ లో భాగంగా ఈ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. వచ్చే ఎలక్షన్స్ నాటికి మరి ప్రక్రియను పూర్తి చేస్తాం అన్నట్టుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా డెవలప్మెంట్ లో భాగంగా నిర్ణయాలు తీసుకోవాలి, కానీ ప్రజల ప్రయోజనాల దృష్ట్యా కూడా తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో నిరుపేదలైతేనేమి, నిరుద్యోగస్తులైతేనేమి, రైతాంగం పైన కూడా అన్ని నిర్ణయాలు తీసుకొని పటిష్టంగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తొలి అడుగు తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ సామాజిక రాజకీయ విశేషాలు. అందరికీ నమస్తే.